ఇటీవల Janasena అధినేత pawankalyan సినిమాలో నటించిన ఓ విలన్ నటుడు చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. హరిహర వీరమల్లు సినిమా చూసిన గబ్బర్ సింగ్ విలన్ మీడియా ముందర తాజాగా వైసీపీ నేతలు కార్యకర్తలను ఉద్దేశించి వైసీపీ నా కొడుకుల్లారా అంటూ మీడియా ముందర తీవ్ర అసభ్య పదజాలంతో దూషించిన వీడియో వైరల్ అయింది. ఈ వ్యాఖ్యల పట్ల వైసీపీ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలతో రెచ్చిపోయిన వైసీపీ అభిమానులు ఆ నటుడికి ఫోన్లు మెసేజ్లు చేస్తూ నీ అంతు చూస్తాం, నీ అడ్రస్ చెప్పు, వచ్చి కొడతాం అంటూ బెదిరింపులకు దిగారు. కేవలం ఆన్లైన్లోనే కాకుండా ఇటీవల హైదరాబాద్లో రోడ్లపై వెళుతున్న ఈ నటుడిని బైక్పై వెళ్లే ఓ ys jagan అభిమాని అడ్డగించి నువ్వు నోరదుపులో పెట్టుకో, లేదంటే దెబ్బలు తింటావు అంటూ హెచ్చరించడం చర్చనీయాంశమైంది. ఈ ఘటనలు చూస్తుంటే సినిమాని సినిమాలా చూడకుండా అందులో రాజకీయాలు వెతకడం మొదలు పెడితే పరిణామాలు ఎలా ఉంటాయో అర్థమవుతోంది. ys jagan గారికి ఎక్కడ పడితే అక్కడ అభిమానులు ఉంటారు. వారికి నచ్చని విధంగా మాట్లాడితే అభిమానులు ఊరుకోరని ఈ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నటుడికి కనిపించేదంతా రాజకీయం, వినబడేదంతా విమర్శలా కనిపిస్తున్నట్లుంది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అభిమానులు ఊరుకుంటారా? ఆన్లైన్లోనే కాదు, అవసరమైతే ఆఫ్లైన్లో కూడా పూజకు సకల ఏర్పాట్లు చేసేస్తారు. ఇప్పుడు గబ్బర్ సింగ్ విలన్కు అదే గతి పడుతుంది. అందుకే సినిమాలు సినిమాలే, రాజకీయాలు రాజకీయాలే. ఈ రెండింటిని కలపకండి. కలిపితే ఇలాంటి పరిస్థితులే తలెత్తుతాయి. సినిమా రంగంలో ఉన్నవారు ప్రజా జీవితంలో ఉండేవారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని ఈ సంఘటనలు రుజువు చేస్తున్నాయి. అభిమానుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తే ప్రతిస్పందనలు తీవ్రంగా ఉంటాయని గుర్తుంచుకోవాలి.